నమస్తే, welcome to Vishwam TV. నిన్ను మీ journalist anil. సో సంక్రాంతి పండుగ దగ్గరకు వచ్చింది. ఇప్పటికే సంక్రాంతి పండుగ వాతావరణం మొత్తం కూడా కనిపిస్తూ ఉంది. అందరూ తమ తమ ఊర్లోకి వెళ్ళిపోయారు. సంక్రాంతి పండుగ అనగానే ఒక పండుగ, ఇంట్లో అందరూ చాలా రోజుల తర్వాత కలుస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలకి హాలిడేస్ దొరుకుతాయి. సో ఈ సంక్రాంతి పండుగ రాగానే మనకు అందరికీ గుర్తొచ్చేది కైట్ ఫెస్టివల్ అంటారు ఎక్కువ. సో పిల్లలందరూ కూడా, అంటే ఒక పిల్లలే కాదు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కలిసి ఈ గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతికి ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక ఆచారం. ఇది సంక్రాంతి పండుగకి ఒక 10-15 రోజుల ముందు నుండే మనకు ఈ గాలిపటాల జోరు హోరు అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఒకానొక సందర్భంలో మనం ఈ గాలిపటాలను ఒక పేపర్ తీసుకొని వచ్చి దానికి ఆ కట్టెలతో పేర్చి దానికి అన్నం అతకబెట్టడం, లేదంటే గమ్ అతకబెట్టి తర్వాత దానికి మనం దారాలు, సో ఏది మనం ఇంటి దగ్గర వాడేటువంటి దారాలు ఉంటాయి కదా, ఏదైతే మనం బట్టలు కుట్టుకున్నటువంటి దారాలు ఉంటాయి కదా, అలాంటి దారాలతో మనం గాలిపటాలు ఎగరేసేవాళ్ళం. తర్వాత టెక్నాలజీ పెరిగింది, దాంతో పాటుగా గాలిపటాలు ఎగరేసే విధానంలో, గాలిపటాలు తయారు చేసే విధానం కూడా అన్నీ కూడా మార్పులు వచ్చినాయి. సో మనిషి అదేవిధంగా అలవాటు పడ్డాడు. అయితే చాలా సంవత్సరాల నుండి ఈ సంక్రాంతి వేడుకలు ఎప్పుడైతే వస్తాయో ఆ సంక్రాంతి పండుగ ముందు నుండి ఈ పండుగ అయిపోయేంత వరకు చాలామంది ఈ గాలిపటాల వల్ల గాయాల పాలవుతున్నారు, చాలామంది చనిపోతున్నారు కూడా. దానికి కారణం ఎందుకు అంటే చైనా మాంజా. చైనా మాంజాలతో మనం గాలిపటం ఆ తాడుతో ఆ దారంతో గాలిపటం ఎగరేయడం ద్వారా మెడకు లేదంటే ఎక్కడొక దగ్గర శరీరానికి తగిలి చాలామంది గాయాల పాలయ్యారు, చాలామంది చనిపోయారు కూడా. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, బండి మీద వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆ మెడకు తగిలి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనిపైన అటు ప్రభుత్వాలు కావచ్చు, పోలీసు ఉన్నత అధికారులు కూడా ఈ చైనా మాంజాల పైన నిషేధించారు. అయినప్పటికీ మార్కెట్లో చాలామంది కూడా ఈ కొనుగోలుదారులు, వినియోగదారులు ఇష్టాలతోని సో ఇది చైనా మాంజాలు నిషేధం చేసినప్పటికి కూడా అక్రమంగా అమ్ముతూ ఉన్నారు, చాలామంది కొనుక్కుంటూ ఉన్నారు. ఎక్కువ దూరం ఎగురుతుంది కాబట్టి, ఎందుకంటే ఇది నైలాన్ సింథటిక్ పదార్థంతో తయారు చేస్తారు. దీనికి ముఖ్యంగా ఈ తాడుకు ఏదైతుందో ఈ దారానికి గాజు, సో గ్లాస్ ఉంటుంది కదా, ఆ గాజు పూత పూస్తూ ఉంటారు అన్నట్టు. సో ఇది దీంతో కనుక గాలిపటాన్ని ఎగరేస్తే సో అది ఆ గాలికి ఆ తీవ్రత ఒత్తిడికి అది ఎక్కువ పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని అదునుగా చేసుకొని చాలామంది బయట షాపులో అమ్ముతూ ఉన్నారు. ఇది నిషేధం తెలిసినప్పటికీ కూడా అమ్ముతా ఉన్నారు అక్రమంగా, చాలామంది కొనుక్కుంటా ఉన్నారు.
అయితే ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, మనం అప్పుడప్పుడు వార్తలో చూస్తాం, చైనా మాంజా గాలిపటం ఆ దారం తగిలి ఆ తాడు తగిలి ఆ మెడ కట్ అయిపోయింది, కొంతమంది చనిపోయారు అని చెప్పేసి అనుకుంటా ఉంటాము, చూస్తాం. సో నిన్న రాత్రి ఇది నాకు స్వయంగా అనుభవం అయింది కాబట్టి నేను ఇప్పుడు ఈ రోజు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నిన్న సాయంత్రం పని ముగించుకొని రాజ్భవన్ రోడ్ నుండి నేను యశోద హాస్పిటల్ రోడ్లో వెళ్తున్నాను. సాయంత్రం సమయంలో స్కూటీ పైన వెళ్తున్నాను. స్పీడ్ వచ్చేసి నేను 40-50 మధ్యలో ఉన్నాను స్పీడ్. రాజ్భవన్ రోడ్లో యశోద హాస్పిటల్ రాక ముందు కాస్త ముందు రోడ్డు పైన ఇది, సో ఇది చైనా మాంజా, మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. సో ఇది చైనా మాంజా. ఎట్లా అంటే ఇది చూడండి ఒకసారి, ఇది మనం ఎంత పెట్టి ఎంత దీన్ని లాగినా కూడా ఇది తెగదు. సో గట్టిగా తెంపే ప్రయత్నం చేసినా కూడా మనకు ఈ చేతులు మొత్తం కూడా కట్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. చాలా అంటే చాలా షార్ప్ ఉంటుంది ఈ చైనా మాంజాలన్నీ కూడా. సో ఇది మామూలుగా మనం ఎగరేసినప్పుడు మనం వెళ్తున్న క్రమంలో బైక్ మీద వెళ్ళినా కానీ నడుచుకుంటూ వెళ్ళినా కానీ ఇది ఇట్లా ఇట్లా పట్టుకున్నప్పుడు ఇది తెగిపోతుంది, తెగిపోయే ప్రమాదం ఉంటుంది. ఇట్లా చాలామంది ప్రమాదాలు గురయ్యారు ఇంతమంది చెప్పినట్టుగా. అయితే నాకు అనుభవం అయింది. సో నిన్న యశోద హాస్పిటల్ రాకముందు రాజ్భవన్ రోడ్లో సోమాజిగూడ యశోద హాస్పిటల్ రాకముందు సో నేను స్కూటీ మీద వెళ్తున్నాను, 40 స్పీడ్ అన్నట్టుగా 40 స్పీడ్లో ఉన్నాను. అయితే ఇది ఏంటంటే మన గాలిలో ఉన్నప్పుడు మనకి ఈ తాడు, ఈ ఏదైతే చైనా మాంజా ఉందో ఇది మనకు కనిపించదు డే టైంలో కూడా, అలాంటిది నైట్ అయితే మొత్తంగా కనిపించదు. అయితే నిన్న రాత్రి 6:30 గంటల ప్రాంతంలో ఇది ఏదైతే నేను యశోద హాస్పిటల్ రాకముందు అని చెప్పాను కదా సోమాజిగూడలో, ఈ తాడు, ఈ చైనా మాంజా అనేది గాలిలో మొత్తం ఇట్లా వేలాడుతుంది, రోడ్డుకి మధ్యలో ఇట్లా మొత్తం ఇట్లా వేలాడుతుంది. సో నేను తర్వాత దీన్ని చుట్టాను కాబట్టి ఇట్లా అయింది. సో మామూలుగా ఇట్లా అంటే ఇది ఇట్లా ఈ విధంగా రోడ్డుకు మధ్యలో మొత్తం వేలాడుతూ ఉంది. చాలా మంది కూడా దీన్ని దగ్గర వచ్చే వారు కూడా ఎవరు గమనించలేదు. సో దగ్గరికి రాగానే కనిపించి చాలా మంది ఈ తాడును ఇట్లా పైకి అనేసి వెళ్ళిపోయారు చాలా మంది కూడా. అయితే నాకు ఇది కనిపించేసరికి నాకు ఆల్మోస్ట్ మెడ వరకు వచ్చేసింది ఇట్లా నాకు. సో నాకు అనుభవం అయింది కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. సో ఇలా చాలామంది ప్రమాదాలు గురవుతున్నారు, చాలా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో కావచ్చు, డే లాంటి సమయంలో, అదే ముఖ్యంగా చెప్పాలంటే గాలిపటాలు ఎగరేసేటువంటి ప్రదేశాల్లో ఇట్లాంటివి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం అంతా కూడా. సో నాకు ఇది వచ్చేసి మెడకు ఈ ప్రాంతం వరకు వచ్చేసింది. సో ఆల్మోస్ట్ నేను ఒకవేళ కనుక 70-80 స్పీడ్లో ఉంటే మాత్రం నా మెడ కూడా కట్ అయిపోయేది నైట్, నిన్న సాయంత్రం సమయంలో నా మెడ కూడా కట్ అయిపోయేది ఈ చైనా మాంజా వల్ల. సో నేను 40 స్పీడ్లో ఉన్నాను కాబట్టి నాకు దగ్గరికి రాగానే కాస్త అప్పటికి తగిలింది మెడకి. సో నేను వెంటనే స్టక్ అయిపోయినాను. స్టక్ అయిపోయి ఏందని చెప్పేసి ఆగినాను. సో స్కూటీ పక్కకి స్టాండ్ చేసి చూసేసరికి ఇది చైనా మాంజా. ఏదైతే గాలిపటాలు చైనా మాంజా ఎగరేయడం వల్ల ఎంతమంది ప్రమాదాలకు గురవుతున్నారో ఆ చైనా మాంజానే నాకు నిన్న మెడకు తగిలింది. సో నేను దీన్ని పట్టుకొని చుట్టుకుంటూ చుట్టుకుంటూ వెళ్ళేసరికి ఇది ఆల్మోస్ట్ ఒక 100 మీటర్స్ వరకు కూడా ఈ థ్రెడ్ అనేది కనిపించింది. సో గాలిపటం ఎక్కడో కట్ అయిపోయింది. ఓన్లీ చైనా మాంజా మాత్రమే అక్కడ మిగిలింది. సో ఇది చాలామంది వెళ్తున్నారు, వస్తూ ఉన్నారు, తగులుతూ ఉన్నది, కానీ వాళ్ళు తీసేసి వెళ్ళిపోతున్నారు నాకెందుకని చెప్పేసి. సో నేను పక్కకు ఆపేసి సో దీన్ని చూసి సో ఈ చైనా మాంజాని గమనించి దీన్ని మొత్తం చుట్టేసినాను. సో చుట్టేసి పక్క పెట్టేసినాను. ఒకవేళ కనుక నిన్న రాత్రి సమయంలో ఇందాక నేను చెప్పినట్టు దీన్ని గమనించుకోకుండా స్పీడ్లో వెళ్ళినట్టయితే నిన్న రాత్రి సమయంలో చాలామందికి ఈ మెడలు కట్టయ్యేవి, ప్రమాదాలు జరిగేవి. సో చైనా మాంజా వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అనే దానికి మనం నిన్న నాకు జరిగినటువంటి ఒక ఉదాహరణగా మీకు చెప్తా ఉన్నాను. సో ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనిపైన ఒక రైడ్ నిర్వహిస్తూ ఉన్నారు. లింగంపల్లి, చందానగర్, మియాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్ ఈ ప్రదేశాల్లో పోలీసులు మొత్తం కూడా రైడ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడైతే చైనా మాంజాలు ఎగరేస్తారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, చైనా మాంజాలు ఎక్కడెక్కడ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు మొత్తం కూడా రైడ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ గాలిపటాలు ఎగరేస్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు చైనా మాంజాతో ఎగరేస్తున్నారా లేదంటే మామూలు దారం తాడుతో ఎగరేస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు రైడ్స్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. సో ప్రజలారా చాలా జాగ్రత్త. మీ పిల్లలు గాలిపటాలు ఎగరేసినట్టయితే వాళ్ళకి మీరు చైనా మాంజా లాంటి పదార్థాలను, తాడులను కొనివ్వకండి దయచేసి. సో ఇంట్లో ఉండేటువంటి దారాలు ఏవైతే ఉంటాయో అలాంటి దారాలతోనే ఎగరనివ్వండి. ఎందుకంటే ఎవరో ఒకరు చైనా మాంజా కొనడం వల్ల అది మీ పిల్లలకు కూడా ప్రమాదం కలిగే అవకాశం ఉంది. కాబట్టి సో ఈ మార్పు అనేది మన నుండే స్టార్ట్ కావాలి, మన నుండే స్టార్ట్ కావాలి. నిన్న రాత్రి సమయంలో నాకు అనుభవమైనటువంటి ఘటన ఇదో మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఎంత షార్ప్ అంటే అంత షార్ప్ ఉంది మీకు ఇందాక చూపించినట్టుగా. సో చూస్తే ఇది మామూలుగా అనిపిస్తుంది మనకు తాడు అని చెప్పేసి, ఒక దారం అని చెప్పేసి. ఎంత షార్ప్ అనేది ఇది మనకు తగిలితే వరకు కూడా తెలియదు, ప్రాణాలు పోయేంత ప్రమాదం ఈ తాడు అనేది. సో దయచేసి గాలిపటాలు ఎగరేసే వాళ్ళు ఎవరైనా సరే, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే, చైనా మాంజాలతో గాలిపటాలు ఎగరేయకండి. ఒకరి ఇంట్లో విషాదాన్ని నింపే అటువంటి ఘటన మీరు కావద్దు. చైనా మాంజాలు కాకుండా మామూలు దారాలతో, మామూలు తాడులతో మనం ఈ గాలిపటాలు ఎగరవేయాలని చెప్పేసి Vishwam TV తరపున నేను కోరుకుంటా ఉన్నాను. నిన్న నాకు ఈ ప్రాంతంలో ఇది తగిలింది. సో నేను ఇందాక చెప్పినాను 40-50 స్పీడ్లో ఉన్నాను కాబట్టి నాకు ఏం కాలేదు. ఒక నేను 80-100 స్పీడ్ ఉంటే మాత్రం నా మెడ అయితే ఖచ్చితంగా కట్ అయిపోయేది. తస్మాత్ జాగ్రత్త. సంక్రాంతి పండుగ అందరూ కూడా చాలా వినోదంగా గడపాలి, కానీ విషాదాన్ని నింపొద్దని చెప్పేసి Vishwam TV తరపున కోరుకుంటూ చుప్ప ప్రవీణ్తో అనిల్, Vishwam TV, హైదరాబాద్ నుండి.